ఈ సముద్రం చేపల్ని కంటే కత్తుల్ని నెత్తురుని ఎక్కువగా చూస్తుంటాది, అందుకేనేమో ఎర్ర సముద్రం అంటారు అని ntr చెప్పే డైలాగ్స్తో అభిమానులకు సంక్రాంతి పండుగను ముందే చూపిస్తున్నాడు youngtigerntr. ntr నటిస్తున్న మూవీ దేవర నుంచి తాజాగా ఓ గ్లిమ్స్ ను రిలీజ్ చేశారు చిత్ర యూనిట్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అభిమానుల నిరీక్షణను, వారి అభిమానాన్ని రెట్టింపు చేసేలా రక్తాన్ని చిందిస్తున్న సముద్రం అలల ఒడ్డున ntr టీవీగా కూర్చుని ఈ సముద్రం చేపల్ని కంటే కత్తుల్ని నెత్తుర్ని ఎక్కువ చూస్తుంటాది, అందుకేనేమో దీన్ని ఎర్ర సముద్రం అంటారు అనే డైలాగ్స్ తో దేవర ఊచకోతను చూపించాడు డైరెక్టర్ కొరటాల శివ. రక్తం ప్రవాహంతో బ్లడ్ బాత్ చేస్తూ దేవర గ్లిప్స్ ను చూపించి తన తీరేంటో, తన కత్తికున్న పదునేంటో సింగిల్ షాట్ తో ప్రేక్షకుల్ని విజువల్ వండర్ తో మంత్రముగ్ధుల్ని చేశాడు. కొరటాల శివ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న movie Devara. Young tiger N T R Koratala Siva direction లో తెరకెక్కుతున్న movie Devara. Young tiger N T R craze and range ను దృష్టిలో ఉంచుకుని మోస్ట్ విజువల్ వండర్ గా చూపిస్తున్నారు. ntr దేవర సినిమాతో tollywood ప్రేక్షకులను తొలిసారిగా పలకరించనుంది అందాల తార శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్. మొత్తం రెండు పార్టులుగా తెరకెక్కుతున్న ఈ మోస్ట్ పవర్ఫుల్ ఫ్యాక్ట్ యాక్షన్ మూవీతో సైఫ్ అలీఖాన్ విలన్ గా నటిస్తుండటం మూవీకి మరింత క్రేజ్ను తెచ్చిపెడుతుంది. అలాగే కొత్త మ్యూజిక్ తో సెన్సేషన్ అనిరుద్ రవిచందర్ అందించిన బాణీలతో దేవర సినిమాకు సంగీతం సమకూర్చడం మరో విశేషం. ఈ సినిమా శరవేగంగా షూటింగ్ పనులు నిర్వహిస్తూ ఫస్ట్ పార్ట్ను ఏప్రిల్ ఐదున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసేందుకు చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తుంది. మరి ఈ సినిమాతో youngtigerntr మరిన్ని రికార్డులు బద్దలు కొట్టనున్నారో వేచి చూడాలి మరి.